అమెరికా నడిబొడ్డులో ఉన్న న్యూయార్క్లో సోషలిస్టు అభ్యర్థి డెమోక్ర డెమోక్రటిక్ పార్టీకి చెందిన జోహ్రాన్ మమ్దానీని న్యూయార్క్ ప్రజలు నగర మేయర్గా ఎన్నుకోవడాన్ని సిపిఎం, సిపిఐ పార్టీలు తిరుపతి జిల్లా నుంచి అభినందనలు తెలియజేస్తా ఉన్నాయి. ట్రంప్ ఎన్ని ప్రభో ప్రలోభాలు పెట్టినప్పటికీ, భయపెట్టినప్పటికీ, నిధులు నేను ఇవ్వనని చెప్పేసి మొండిగా వాదించినప్పటికీ, కార్పొరేట్లు అందరూ కలిసి ఏకమయ్యి మమ్దానీని ఓడించాలని చూసినప్పటికీ, కానీ విజ్ఞులైన ఆలోచన పరులైన న్యూయార్క్ ప్రజలు ఒక సోషలిస్టు భావాలు కలిగిన అభ్యర్థిని గెలిపించడం ఈరోజు ప్రపంచానికి ఒక మార్గాన్ని చూపించినట్టు అవుతుంది. ప్రపంచ ప్రజలందరూ ఈరోజు వీటిని ఏమిటి మా సమస్యలకు పరిష్కారం ఎదురు చూస్తున్న సందర్భంగా న్యూయార్క్ ప్రజలు సోషలిజమే మన సమస్యలకు పరిష్కారం అని చెప్పి ఎలుగెత్తి చాటారు, మనందరం కూడా తెలియజేశారు. వారి మార్గంలో ప్రపంచం అంతా నడవడానికి దారి చూపించినట్టు అయింది. ఎప్పటికైనా ట్రంప్ తన పిచ్చి చేటలు మానుకొని ప్రపంచం మీద, ముఖ్యంగా భారతదేశం మీద ఇష్టారాజ్యంగా ఒప్పిడి మొప్పిడిగా ట్యాక్సులు పెంచి మొత్తం కూడా ఇబ్బంది పెట్టే విధానాన్ని మార్చుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మోడీ కూడా ఈరోజు ట్రంప్ భజన మాని ప్రజల సమస్యలు పరిష్కరించాలని చూడాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. కార్పొరేట్కి ఇది పెద్ద చెంపు పట్ట, సోషలిస్ట్ భావాలు కలిగిన వాళ్ళకి ఇది ఆనందాన్ని కలిగించేది. వారి న్యూయార్క్ ప్రజలకి, మమ్దానీకి ప్రత్యేకంగా మేము అభినందనలు, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తాం.